Hi friend, welcome to Challa vlogs. ఇది మీరు చూస్తున్నది మూడున్నర సరం ఈస్ట్ ఫేస్ బిల్డింగ్. చూడండి, ఇదంతా కార్ పార్కింగ్. కార్ పార్కింగ్ చాలా పెద్దది ఇది. స్టెప్స్ కింద ఉన్నాయి చూడండి. బోరు కూడా వేసాము, బోర్ నీళ్ళు అవి బోర్ మోటార్ పైప్ పెట్టారు ఆడ, కాబట్టి నీళ్ళు అక్కడ దూకుతాయి. కలర్స్ చూడండి. మెయిన్ డోర్ ఎక్సలెంట్గా ఉంది. హాల్ ఎంట్రన్స్ అవుతానే హాల్ ఉండదు. హాలు కలర్ బాగా అట్రాక్షన్ చూపిస్తుంది. ఇది షోకేసు. షోకేస్ పక్కనే హ్యాండ్ వాష్ ఉంది. హ్యాండ్ వాష్ చూడండి. ఇది వంట రూమ్, వంట రూమ్ కబోర్డ్స్. అంటే ఇది పూజ గది వచ్చి చిన్న వుడ్ వర్క్తో చేశారు ఫ్రెండ్స్. ఇది చిన్న వుడ్ వర్క్ వుడ్ వర్క్తో చేశారు. అంటే సింపుల్గా, ఏం ఎక్కువగా లేకుండా. పైన అంతా కబోర్డ్స్ ఉన్నాయి చూడండి. కింద గ్లాస్ సిస్టమ్ అవి ఉన్నాయి. కింద అంతా ఇవి డ్రాలు అవన్నీ ఉంటాయి. హాల్లో నుంచి రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి. కలర్స్ మటుకు భలే కొట్టారు ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్స్. ఒక్కొక్క గోడ ఒక్కొక్క వెరైటీగా ఉన్నాయి. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అంతా కబోర్డ్స్ ఇవి చూడండి. కబోర్డ్స్ మొత్తం ఉన్నాయి. ఎంత master bedroom, bedroom attach bathroom ఇది. ఈ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్ అది. ఈ హాల్లోకి వచ్చామంటే మళ్ళా చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేసి మళ్ళీ ఈ సైడ్ ఉన్నది చూడండి. పైన మటుకే కబోర్డ్స్, కింద ఉండవు. ఇది ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్. ఇది వెస్టర్న్ టాయిలెట్ రెండు కూడా.
The unspoken language of love.